Hi friends, welcome to Blessy Bangaram. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకు అదిరిపోయే శుభవార్త చెప్పనున్నారు ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు. అయితే ఆ శుభవార్త ఏంటి, దీనికి సంబంధించిన పూర్తి సమాచారం నేను మీకు తెలియజేస్తాను. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి, ఆల్ అనే ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి. ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి చిన్న అప్డేట్ ఎప్పటికప్పుడు నేను మీకు తెలియజేస్తూ ఉంటాను. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్రంలోని అన్ని వర్గాల ప్రజల కోసం పలు కీలక నిర్ణయాలు తీసుకుంటున్న విషయం తెలిసిందే. ఈ క్రమంలోనే తాజాగా డ్వాక్రా మహిళల కోసం వారి రుణాల చెల్లింపులు సులభతరం చేయడం కోసం ఏపీ ప్రభుత్వం మరొక కీలక నిర్ణయం తీసుకుంటున్నట్టుగా తెలుస్తోంది. డ్వాక్రా మహిళల కోసం ఒక యాప్ను అందుబాటులోకి తీసుకురావడానికి ప్రయత్నం చేస్తుంది. ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వాట్సాప్ గవర్నెన్స్ను అందుబాటులోకి తీసుకువచ్చిన ప్రభుత్వం ప్రజలకు ప్రభుత్వ సేవలు సులువుగా అందుబాటులో ఉండేలాగా చర్యలు చేపట్టింది. ఇక ఇదే సమయంలో ఏపీ ప్రభుత్వం డ్వాక్రా మహిళలకు కూడా శుభవార్త చెప్పింది. ఇకపై dwakra మహిళలు పొదుపు చెల్లింపులను చేయడం కోసం ఒక యాప్ను అందుబాటులోకి తీసుకురావడానికి ప్రయత్నాలు చేస్తోంది. డ్వాక్రా మహిళలు రుణ వాయిదాలను చెల్లింపు చేయడానికి ప్రతి నెల ఒకరి బాధ్యతగా అప్పగిస్తారు. ఆ మహిళ అందరి వద్ద నుండి డబ్బులు కలెక్ట్ చేసి బ్యాంకుకు వెళ్ళి క్యూలో నిలబడి రుణ వాయిదాలను చెల్లింపు చేయాలి. దానికి వారికి ఆ రోజు బ్యాంకులోనే సరిపోతుంది. సో ఈ క్రమంలో ఈ సమస్యను అధిగమించి మహిళలకు ఇబ్బంది లేకుండా చేయడం కోసం ఏపీ ప్రభుత్వం స్వయం సహాయక సంఘాల రుణ చెల్లింపులు సులభతరం చేసే విధంగా ఒక యాప్ని తీసుకువచ్చే ఆలోచనలో ఉంది. ఈ కొత్త మొబైల్ యాప్తో డ్వాక్రా గ్రూపుల మహిళలు నేరుగా రుణ చెల్లింపులను చేయవచ్చు. ఈ యాప్ అందుబాటులోకి వస్తే బ్యాంకులకు వెళ్లకుండా ఇంటి వద్ద నుండే వారు సులభంగా రుణ చెల్లింపులు చేసుకోవచ్చు. యాప్ని వినియోగించడం వల్ల డిజిటల్ లావాదేవీలను కూడా ప్రోత్సహించవచ్చు. కొన్ని సందర్భాలలో డ్వాక్రా గ్రూపుల్లోని మహిళలు రుణాలను చెల్లింపు చేయడానికి వసూలు చేసిన డబ్బులు సరిగా చెల్లించకపోవడం, వాటిని దుర్వినియోగం చేయడం వంటి ఘటనలు చోటు చేసుకుంటున్న వేళ ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకోవడం నగదు బదిలీ మోసాలను తగ్గించడానికి ఎంతగానో ఉపయోగపడుతుంది. ఇక ఇంట్లో నుండి నేరుగా చెల్లింపులు చేయడంతో డ్వాక్రా మహిళల సమయం కూడా ఆదా అవుతుంది. త్వరలోనే ఈ యాప్ను తీసుకురావడానికి ప్రభుత్వం శతవిధాల ప్రయత్నం చేస్తోంది. సో ఇక్కడ మనకు ఏం చెబుతున్నారు అంటే, ఎవరైతే dwakra గ్రూపుల్లో ఉన్నటువంటి dwakra సంఘాలు ఉన్నాయో ఒక్కొక్క గ్రూపుకి చూసుకున్నట్లయితే దాదాపుగా పది నుంచి పదిహేను మంది వరకు అయితే dwakra గ్రూపుల్లో ఉంటారు. సో నెలకి ఒకరి చొప్పున ఈ యొక్క చెల్లింపులు చేయాల్సి ఉంటుంది. బ్యాంకుకు ప్రతి నెల కూడా డబ్బులు వాయిదాల రూపంలో మనం చెల్లిస్తూ ఉండాలి. సో నెలకు ఒకరి లెక్కన ఈ డబ్బులు చెల్లిస్తూ ఉంటారు. ఆ రోజు మొత్తం మనకు బ్యాంకుకే టైం అయితే సరిపోతుంది. సో వేరే పని ఏదీ లేకుండా ఆ పనిలోనే ఉండాల్సి వస్తుంది. సో మన యొక్క ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు ఒక చక్కటి ఆలోచన అయితే తీసుకొచ్చారు. dwakra మహిళల రుణ చెల్లింపుల కోసం ఒక కొత్త యాప్ని అయితే తీసుకురావడం జరుగుతుంది. ఇప్పుడు మనకు దాదాపుగా వాట్సాప్ గవర్నెన్స్ ఏ విధంగా తయారు చేశారో ఆ వాట్సాప్లోనే మనకు death certificate, birth certificate, Aadhaar card, ఇంకా మనకు కావాల్సినటువంటి డాక్యుమెంట్స్ ఏవైతే ఉన్నాయో అవి ఆ వాట్సాప్ ద్వారా తీసుకోవడానికి నూట ఇరవై ఏడు వరకు దాదాపుగా అయితే కార్యాలు తీసుకొని రావడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు dwakra మహిళలకు సంబంధించి వారు ఇబ్బంది పడకుండా, అలాగే కొంతమంది ఈ వేసవి కాలంలో కూడా ఎండకి తట్టుకోలేక ఎండకు వెళ్ళి డబ్బులు కట్టలేక ఎంతో ఇబ్బంది పడుతుంటారు. కొంతమంది అయితే చదువు రాని వాళ్ళు ఉంటారు, వాళ్ళు ఎలా డబ్బులు కట్టాలో కూడా వాళ్ళకి తెలీదు. సో అలాంటి వాళ్ళు కట్టలేని సమ పరిస్థితుల్లో వీళ్ళే పోయి కట్ట మిగతా వాళ్ళందరూ కట్టుకోవాల్సి ఉంటుంది. అలాంటివప్పుడు ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఈ యొక్క యాప్ని తీసుకొని వచ్చారనుకోండి, ఎవరు కట్టినా కానీ నడుస్తుంది. సో ప్రతి నెల మనం బ్యాంకుకి మన యొక్క మొబైల్ ద్వారా, మొబైల్ యాప్ ద్వారా అయితే మనం డబ్బులు కట్టేసేయవచ్చు. సో ఇప్పుడు మనం ఈఎంఐలు ఏ విధంగా కడుతున్నామో సో dwakra మహిళలకు అదే విధంగా యాప్ కానీ తీసుకొని వస్తే అదేవిధంగా మన dwakra రోల్స్ లోన్స్ అనేది చెల్లించుకోవచ్చు అని ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. సో ఇది నిజంగానే చాలా అంటే చాలా శుభవార్త అనే చెప్పొచ్చండి. నిజంగా టైంకి టైము సేవ్ అవుతుంది. అలాగే మనం బయటకు వెళ్ళి వచ్చేసరికి ఆ రోజు మనకు చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటాము. సో ఇదండి మనకు వచ్చిన లేటెస్ట్ అప్డేట్. మనకు త్వరలోనే ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు ఈ dwakra రో లోన్స్ ఏవైతే ఉన్నాయో ఆ లోన్స్ని మనం బ్యాంకుకు వెళ్ళి చెల్లించకుండా స్వయంగా మన ఇంట్లో కూర్చొని మన మొబైల్ యాప్ ద్వారానే డబ్బులు చెల్లించే విధంగా ఈ యొక్క కార్యాన్ని తీసుకురాబోతున్నారు. సో ఇది శుభవార్తే. మరిన్ని వివరాల కోసం, మరిన్ని అప్డేట్స్ కోసం మన blessy bangaram ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. Thank you.